నన్నయ విశ్వవిద్యాలయం ఎందరో విద్యార్థులకు బంగారు భవిష్యత్ అందించిందని, అటువంటి విద్యాలయంలో నేడు తాను పీజీ పట్టాతో పాటు బంగారు పతకం సాధించడం ఎంతో ఆనందంగా ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీజీసీ సభ్యులను జక్కంపూడి విజయలక్ష్మి తెలిపారు. నన్నయ్య విశ్వవిద్యాలయం స్నాతకోత్సవం వేడుకలలో మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు సతీమణి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీజీసీ సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి పీజీ సోషల్ విభాగానికి సంబంధించి పట్టాతో బంగారు పతకం సాధించారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో ఆమె మాట్లాడారు. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయాన్ని జక్కంపూడి రామ్మోహన్ రావు కోరిక మేరకు ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రతి పేద విద్యార్థి చదువుకోవాలనే లక్ష్యంతోనే రాష్ట్రంలో ఆనాడు 14 యూనివర్సిటీలు ఏర్పాటు చేశారని, అందులో భాగంగానే ఈ నన్నయ్య విశ్వవిద్యాలయం రూపుదిద్దుకోవడం జరిగిందని, నేడు రాజానగరం నియోజకవర్గానికి విశ్వవిద్యాలయం తలమానికంగా మారిందన్నారు. మంచి ఉన్నత లక్ష్యాలతో స్థాపించబడిన ఈ విశ్వవిద్యాలయంలో ప్రతి ఒక్కరూ శ్రద్ధగా తమ విద్యను పూర్తి చేసుకుని భవిష్యత్తులో ఉన్నత స్థితికి చేరుకోవాలని అన్నారు. ఇన్ఫోసిస్ సుధామూర్తి, రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా తదితరులు ఆమెకు అభినందనలు తెలిపారు.
ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో 13, 14, 15 కాన్వకేషన్ నిర్వహింపబడటం. ఈ కాన్వకేషన్కి ఛాన్సలర్ గవర్నర్ గారు, అదేవిధంగా ఇన్ఫోసిస్ అధినేత సుధామూర్తి గారు ఇక్కడ రావటం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం.
Now I call upon the degree holders from MA Psychology course for the academic year 2020.
ముఖ్యంగా ఈ ఆదికవి Nannaya విశ్వవిద్యాలయం
Please reach the dais with your certificates.
YS Rajasekhara Reddy గారు
MA Psychology for the academic year 2020.
చాలా ప్రేమతో Jakkampudi Rammohan గారు కోరిక మేరకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
Karthi BS Prasanna, Bombay Mahalakshmi.
ఇది ఈ రాజానగరం నియోజకవర్గానికి ఒక గుండెకాయ లాంటిది.
MA Psychology 2020. Karthi BS Prasanna, Bombay Mahalakshmi.
ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు విద్య విషయంలో ప్రతి కుటుంబానికి న్యాయం చేయాలి, ప్రతి పేద విద్యార్థి కూడా చదువుకోవాలనేటటువంటి ఆలోచనతో స్టేట్లో సుమారు 14 విశ్వవిద్యాలయాలు తీసుకురావడం జరిగింది.
MA Psychology for the academic year 2021. Adabala Pushpa Lavanya, Chamarthi Srigeetha, Galaga Ramya Deepika,
ముఖ్యంగా ఇక్కడ ఏదైతే నన్నయ్య మహాభారతాన్ని తిరిగించేయడం, ఆయన పేరుని విశ్వవిద్యాలయం రావడం అనేది చాలా సంతోషదాయకమైనటువంటి విషయం.
KEKHRKPT Lakshmi, Mahendravani Saroja, Maruti Devi 21, Adabala Pushpa Lavanya, Chamarthi Srigeetha, Galaga Ramya Deepika, KEKHRKPT Lakshmi, Mahendravada Saroja, Maruti Devi Chunduri, Radisetti Nagababu and Veeraraghava Chimana.
చదువుకోవటం అనేది Rajasekhara Reddy గారు, Rammohan Rao గారి వాళ్ళ దీవెనలు ఎప్పుడూ ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ చాలామంది చదువుకోవాలనేటటువంటి వాళ్ళ కోరికలో కనీసం మన కుటుంబంలో ఎవరైనా చదివితే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతో Corona సమయంలో ఇక్కడ నేను చదవటం జరిగింది.
Professor MA Psychology for the academic year 2022.
MA social work విషయంలో మా ప్రొఫెసర్స్ మల్లి భాస్కర్ గారు, కిరణ్ చంద్ర గారు, జానకిరామ్ గారు, వెంకటేశ్వర గారు వాళ్ళు మంచి కోచింగ్ ఇవ్వటం జరిగింది.
Vaditameni Nirmala Kumari, Gamini Poojitha Lakshmi, Veerapala Trimurtulu, Nidhi Jain, Polisetty Priyanka, Rekhapalli Satyadurga.
ఇవాళ ఒక గోల్డ్ మెడల్ సాధించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఫ్యూచర్లో చాలామందికి మంచి భవిష్యత్తుని ఈ విశ్వవిద్యాలయం ఇస్తుంది అనేటటువంటి ఆలోచన కూడా ఉంది. అందరూ కూడా ఇక్కడ చక్కగా చదువుకోవాలి.
From MA Psychology for academic year 2022, Vadithamina Nirmala Kumari, Yamini Poojitha Lakshmi, Redapala Trimurthulu, Nidhi Jain, Polisetty Priyanka and Mekupalli Satyadurga.
ఏ ఏ ఉద్దేశంతో అయితే ఈ విశ్వవిద్యాలయాన్ని ఇక్కడ నెలకొల్పారో ఆ విశ్వవిద్యాలయం Rajasekhara Reddy గారు కానీ, Rammohan Rao గారు కానీ వాళ్ళ యొక్క ఆశయాలు ఫుల్ఫిల్ అవ్వాలి. ఇక్కడ చదువుకునేటువంటి ప్రతి విద్యార్థి కూడా చాలా ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉన్నటువంటి అత్యంత ప్రధానమైనటువంటి యూనివర్సిటీ ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయం. రెండు గోదావరి జిల్లాల్లోనే ఉన్నటువంటి విద్యా ప్రమాణాలని పెంచడం కోసం ఆవేళ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్థాపించినటువంటి యూనివర్సిటీ. మరి ఈవేళ ఇక్కడ ఒక చక్కటి కార్యక్రమం, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర governor గారి చేతుల మీదుగా ఈ యొక్క Convocation కార్యక్రమం పెట్టి మరి Courses complete చేసినటువంటి విద్యార్థులకి వారికి డిగ్రీని ఇచ్చేటటువంటి ప్రోగ్రాం పెట్టడం, మరి అందులో మేము కూడా పార్టిసిపేట్ చేయడం అనేటువంటి చాలా సంతోషంగా ఉంది.
Children are not allowed to enter the convocation hall. I request children are not allowed to. I request the parents to please keep them outside.
మరి నా తల్లి Jakkampudi Vijayalakshmi గారు కూడా దాదాపుగా విద్యార్థి దశ నుంచి కూడా ఒక మెరిట్ స్టూడెంట్గా ఉంటూ ఈవేళ social వర్కర్గా కూడా తన యొక్క డిగ్రీని ఇక్కడ దాదాపుగా 6 పదుల వయసులో కూడా complete చేసి ఈవేళ గవర్నర్ గారి చేతుల మీదుగా కేవలం డిగ్రీని మాత్రమే కాకుండా గోల్డ్ మెడల్ని కూడా రిసీవ్ చేసుకోవడం అనేటువంటిది చాలా సంతోషంగా ఉంది.
Children are not allowed in the convocation hall. I request the row in charges to take care of that. I repeat, children are not allowed into the convocation hall.
ఈవేళ నిత్యం ఏదో ఒకటి నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, చదువుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఉండేటటువంటి వాళ్ళు నిజంగా జీవితంలో ఒక రకమైనటువంటి సంతృప్తిని పొందుతారనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. ఈవేళ అమ్మ జక్కంపూడి విజయలక్ష్మి గారు కూడా మన ఆంధ్ర యూనివర్సిటీలో లా చేసిన నాటి నుంచి ఈ రోజు దాకా కూడా స్టిల్ ఇంకా ఇప్పటికీ నిత్య విద్యార్థిగా ఎప్పుడూ చదువుకుంటానే ఉంటారు, ఎప్పుడూ ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటారు.
I request parents of the children to keep their children outside and
అటువంటి విద్యామూర్తి యొక్క కడుపును పుట్టినందుకు నాకు కూడా చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తాను.
they may be accompanied with their